ప్రజెంట్ మా టీవీలో సాయంత్రం 5:30 టైం స్లాట్లో గుప్పెడంత మనసు సీరియల్ రీటెలికాస్ట్ అవుతుంది. అసలు ఆ ప్రోమో వచ్చినప్పుడల్లా, మ్యూజిక్ వచ్చినప్పుడల్లా చాలా హ్యాపీగా అనిపిస్తుంది గుప్పెడంత మనసు ఫ్యాన్స్ అందరికీ కూడా. ఎందుకంటే ఆ గుప్పెడంత మనసు ప్రోమో వచ్చే ఫస్ట్ మ్యూజిక్ అది కూడా ఎప్పుడు వింటూ ఉండడం అలవాటైన వాళ్ళకి తర్వాత కొంతకాలంగా సీరియల్ అయిపోయాక కొన్ని రోజుల పాటు లేకపోవడం, మళ్ళీ రీటెలికాస్ట్లో అయినా మళ్ళీ రిషి వసుని చూస్తూ ఉండడం చాలా హ్యాపీగానే అనిపిస్తూ ఉంది. దానికి సంబంధించి నిన్న సీరియల్లో భాగంగా వసుధార తన గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసినట్టు, ఆ గ్రాడ్యుయేషన్ ఫంక్షన్లో చాలా హ్యాపీగా తన డిగ్రీ అందుకున్నట్టు ఇలాంటి సీన్స్తో ఉన్న ప్రోమో నిన్న సోషల్ మీడియాలో వైరల్ అయింది. అయితే మలేషియాకు సంబంధించిన మరికొన్ని లేటెస్ట్ పిక్స్ని వసుధార తన సోషల్ మీడియా అకౌంట్లో పెట్టుకోవడం జరిగింది. మరింత పోస్ట్ లుక్లో బ్లాక్ కలర్లో చాలా అందంగా ఉంది మన వసుధార అయితే. ఆ క్యూట్ పిక్స్ని నేను కూడా ఇక్కడ పెట్టడం జరిగింది, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.